పట్టణంలో 10 ఏళ్ల పాటు తనకు ఎదురు లేదన్న విధంగా రాణించిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ను ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు గట్టి షాక్ ఇచ్చారు. ఆ షాక్లో ఉన్న మాజీకి మీకు మేమున్నాం అన్నా అంటూ ఇన్నాళ్లు బాగా నమ్మించిన బీఆర్ఎస్ కౌన్సిలర్లు వారి టైం వచ్చేసరికి ఓటర్ల కంటే ధీటుగా షాక్ ఇచ్చి నిండుగా ముంచేశారు. దీంతో మాజీకి షాక్ల మీద షాక్లు తగులుతూ ఉండడంతో ఓదార్చేవారే లేకుండా పోయారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పట్టణంలో పూర్తిగా పట్టుకోల్పోయిందనేది ప్రధానంగా వినిపిస్తున్న మాట. ఓటర్ల షాక్ నుండి కోలుకోకముందే మాజీకి మరో షాక్. ఇప్పట్లో తేరుకునేందుకు కష్టమంటోన్న ఆ పార్టీ నేతలు. ఓటర్ల కంటే ధీటుగా షాక్ ఇచ్చిన కౌన్సిలర్లు. మా సమయం కోసం వేచి చూశామే తప్ప అభిమానంతో కాదని వారే జోరుగా ప్రచారం. కనీసం మర్యాద ఇవ్వనందుకే పార్టీని వీడామంటున్న కౌన్సిలర్లు. మాజీ నేత ఎన్ని ప్రయత్నాలు చేసినా సఫలం కాలేదు. ఏం చేశాడని అండగా నిలవాలంటున్న ఆ పార్టీ కౌన్సిలర్లు. అధికారంలో ఉన్నప్పుడు కనీస గౌరవం ఇవ్వలేదని ఆరోపిస్తున్న బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు. విప్లు గైర్హాజర్లను పట్టించుకోని కౌన్సిలర్లు. బుజ్జగించడంలో మాజీ నేతపై కౌన్సిలర్లకు నమ్మకం లేదని ప్రచారం. ఏకపక్ష నిర్ణయాలతో విసిగిపోయిన కౌన్సిలర్లు. తమకు గౌరవం ఇచ్చినట్లయితే అండగా నిలిచేవారమని వారే జోరుగా ప్రచారం. 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నియోజకవర్గ ప్రజలకు తనదైన శైలిలో మెరుగైన సేవల్ని అందించి అందరి మన్నల్ని పొందుకున్నారు. ఇందుకు గాను ప్రజలు ఆయనకు రెట్టింపు బహుమతిగా భారీ మెజార్టీతో గెలిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. దీంతో రెండోసారి గెలిచాక మంత్రి అయిన శ్రీనివాస్ గౌడ్ ప్రజల అభిమానాన్ని గుర్తించడంలో పూర్తిగా విఫలం అయ్యాడనే విమర్శలు బాగా వినిపించాయి. ఎందుకంటే తన పవర్ని అభివృద్ధి మీద కాకుండా ప్రజలపైనే వాడాడని పట్టణంలో జోరుగా వినిపిస్తున్న ప్రచారం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా చాలా మందిని ఇబ్బందులు పాలు చేసి చోద్యం చూశారని ఇప్పుడు అందరూ చెబుతున్నమాట. ఇలా మాజీ మంత్రి తనదైన శైలిలో ఏకపక్ష నిర్ణయాలతో దూసుకుపోతూ రాణించారు. ఈ విషయంలో ఎవరైనా చెప్పినా వినకుండా ఇంకా స్పీడును ప్రదర్శించాడని, ఈ కారణంగా విస్తుపోయిన ప్రజలు 5 ఏళ్లు మౌనంగా భరించినట్లు తెలుస్తుంది. ఇక అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి వారంతా మాజీని గుట్టుగా ఓడించి తమదైన శైలిలో షాక్నిచ్చారు. అయితే ఓటర్లు షాక్ ఇస్తే ఏంటన్నా మీకు మేమున్నామంటూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన 40 మంది కౌన్సిలర్లు మాజీకి అండగా నిలిచారు. రాజకీయ జీవితంలో గెలుపోటములు సహజమేనని అనుకున్న మాజీకి కౌన్సిలర్ల మాటలు నమ్మి కొంత ధైర్యంగా రాణించాడు. కానీ కౌన్సిలర్లు తమకు అవకాశం వచ్చే వరకే మాజీ దగ్గరుండి మాటలు చెప్పారని తెలుస్తోంది. ఎందుకంటే పట్టణ మున్సిపల్ చైర్మన్పై వారే అవిశ్వాసం పెట్టి మాజీ నేతకు కొంత షాక్ ఇచ్చారు. ఇదేమిటని మాజీ నేత వారిని అడిగితే చైర్మన్ అభ్యర్థిని మార్చాలంటూ ప్రతిపాదించారు. అయితే మాజీ నేత వెంటనే అభ్యర్థిని మారుస్తున్నాను, మరో అభ్యర్థిగా కొరమోని వనజకు మద్దతు ఇవ్వాల్సిందిగా సూచించారు. కానీ మాజీ నేత మాటను కానీ ప్రకటించిన అభ్యర్థిని కానీ నమ్మని ఆ పార్టీ కౌన్సిలర్లు ఇన్నాళ్లు గుట్టుగా రాణించి తీరా వారి సమయం వచ్చేసరికి ఓటర్ల కంటే దారుణంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి మాజీ నేతను నిండుగా ముంచేశారు. ఎందుకంటే మాజీ నేత తాను ప్రకటించిన అభ్యర్థికి మద్దతు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ కనీసం అవిశ్వాస పరీక్షకు గైర్హాజరైతే చాలంటూ వారికి సూచిస్తూ వారిని గోవా తీసుకెళ్లి ప్రత్యేక శిబిరాల్లో ఉంచారు. కానీ శిబిరంలో ఉన్న కౌన్సిలర్లు తీర్పు సమయానికి వచ్చేసరికి కాంగ్రెస్ వైపు మళ్లీ గట్టి షాక్ ఇచ్చారు. దీంతో మాజీ మంత్రి షాక్ల మీద షాకులు తగులుతూ ఉండడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డాడు. 10 ఏళ్ల పాటు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పట్టు సాధించగా ఇప్పుడు కేవలం 2 నెలల్లోనే 10 ఏళ్ల పట్టును పూర్తిగా కోల్పోవాల్సొచ్చింది. ఇప్పుడు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచే నాయకులు అంటూ లేకుండా పోయారు. ఇలా జరుగుతుందని సమీక్షించేవారు లేకపోవడంతోనే రోజు రోజుకు బీఆర్ఎస్ పార్టీ దిగజారిపోతుంది. ఇక అవిశ్వాస పరీక్షకు బీఆర్ఎస్ పార్టీకి చెందిన 26 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. అయితే మిగిలిన కౌన్సిలర్లైనా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా లేక వారు కూడా ఆ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో కలుస్తారా అనేది సస్పెన్స్గా మారింది. సహనం కోల్పోయిన మాజీ నేత ఇటీవలే మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ కోసం మా కౌన్సిలర్లను సంతలో పశువులను కొన్నట్లు కొంటారా అంటూ ఆవేదనను వ్యక్తం చేశారు. అడిగితే తామే ఇస్తాం తీసుకోండంటూ గొప్ప ఉదారతను ప్రకటించినట్లే ప్రకటించారు. కానీ మాజీ నేత మాటను ఆ పార్టీ కౌన్సిలర్లు లెక్క చేయకుండా యథేచ్ఛగా పార్టీని మారి షాక్ ఇచ్చారు.
మా కౌన్సిలర్స్ కొంతమంది పేపర్లు వస్తుంది, మొత్తం మీకే అప్పచెప్తాం, మరి చేయండి ఏముంది, టోటల్గా మొత్తం గుండుకు తప్ప చెప్పండి, మేము అప్పచెప్తాము. కొనడం ఎందుకు, సంతలాగా ఉన్నట్లు కొనడం ఎందుకు, చేయడం ఎందుకు, మాకు కావాలా సీట్ అని చెప్పండి, మేమే ఇచ్చేస్తాం. కానీ ఇదేం పద్ధతి, మేము చేయము అట్లాంటిది. మరి ఏం చేస్తున్నారు? అధికారమే కావాలంటే అన్నీ ఇస్తాం.
ఇదిలా ఉండగా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, నేతలు పార్టీని మారుతున్నారని జోరుగా ప్రచారం సాగుతూ ఉండడంతో దానిని అరికట్టడంలో మాజీ నేత పూర్తిగా విఫలమయ్యాడు. ఈ విషయంపై ఇటీవలే 26 జనవరి రోజు తన ఫామ్ హౌస్లో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లక్ష్మణ్ యాదవ్ మాదిరి పార్టీలో ఉండేందుకు కృషి చేయాలని వారికి హితబోధ చేశారు. ఈ హితబోధపై ఆ పార్టీ వారే మాజీ మంత్రిపై బహిరంగంగానే విమర్శలకు పదును పెట్టారు. ఎందుకంటే ఈ విషయంలో మీరేమైనా పాటించారా అంటూ ఆ పార్టీ కౌన్సిలర్లు ప్రచారం చేయడం పట్టణంలో హాట్ టాపిక్గా మారింది.
ఉన్నాడు.
లక్ష్మణ్ యాదవ్ అని చెప్పేసి అలాంటి తోడుండాలి. నిజంగా నేను కూడా సపోర్ట్ కొడుతున్నాను, కొట్టాలని. లక్ష్మణ్ యాదవ్ లాంటి నిజాయితీపరుడు కష్టాల్లో ఉన్న ఒక్కడు పార్టీని కాపాడుకుంటున్నాడు. ఓ రోజు రా అని అడిగినా, అన్న వద్దాను నేను ఇక్కడ ఉంటానా సరే మంచి బిడ్డలు, ఆయన మంచితనానికి ఇది చేసిన.